హైదరాబాద్ లో బంగారం కొనుగోలు కేంద్రాలపై ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. బంజారాహిల్స్ ప్రాంతంలో IT శాఖ అధికారులు సోదాలు చేపట్టారు. మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి పెద్ద ఎత్తున క్యాంప్స్ గోల్డ్ కంపెనీ బంగారం కొనుగోలు చేసినట్టు గుర్తించారు. దాని అనుబంధ సంస్థలపైన సోదాలైతే ముమ్మరం చేస్తున్నారు. ఇటు బంగారం కొనుగోలుతో వచ్చిన డబ్బులను రియల్ ఎస్టేట్ సంస్థలతో పెట్టుబడులకు తరలించాలని IT శాఖ గుర్తించింది. దీంతో వాసవి రియల్ ఎస్టేట్ సంస్థపై IT సోదాలైతే నిర్వహించారు. ఈ సోదాల్లో బంజారాహిల్స్ కార్యాలయంలో తనిఖీలు చేపట్టి పలు కీలక డాక్యుమెంట్లను అయితే స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
గత 4 రోజులు చూసుకున్నట్టయితే అటు IT అధికారులు అందరూ కూడా కంప్లీట్గా బంగారు కొనుగోలు కేంద్రాలకు సంబంధించిన ఎవరైతే ఓనర్స్ ఉంటారో వాళ్ళ ఇంటి పైన అయితే అటు IT దాడులు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. కంప్లీట్ గా వీళ్ళంతా కూడా విదేశీకి సంబంధించిన బంగారాన్ని అక్రమంగా తీసుకొచ్చి ఇక్కడ తక్కువ ప్రైస్ తో తీసుకొచ్చి దానికి ప్రాపర్ గా ఎవిడెన్స్ లేకుండా వాళ్ళు ఇక్కడ అక్కడ కొనుగోలు చేసి ఇక్కడ అమ్ముతున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అటు IT అధికారులకు అదే విధంగా కొద్ది వరకు అమౌంట్ విషయంలో కూడా ఐటీకి సంబంధించిన డబ్బు కూడా చెల్లించకపోయిన నేపథ్యంలోనే వీళ్ళకి వస్తున్న రాబడి ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి కూడా ఆరా తీసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి గత 4 రోజుల నుంచి కూడా అది బంగారు కొనుగోలు కేంద్రాల పైన అయితే వీళ్ళు దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. అయితే 4 రోజుల నుంచి కూడా IT దాడులు అయితే జరుగుతూనే ఉన్నాయి కంటిన్యూగా. అయితే ఈ రోజు ఉదయం కూడా కంప్లీట్ గా అటు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు అందరూ కూడా అటు బంజారా హిల్స్ లోని మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దగ్గర, అదే విధంగా వాసవి గోల్డ్ కంపెనీకి సంబంధించిన వాళ్ళ దగ్గర అయితే ప్రత్యేకంగా వీళ్ళు ఎక్కువ మొత్తంలో చెక్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళంతా కూడా కంప్లీట్ గా కొన్ని బృందాలుగా విడిపోయి కూడా హైదరాబాద్ లోని కంప్లీట్ గా ఎవరెవరైతే గోల్డ్ షాప్ కి సంబంధించిన ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరి ఇంటితో పాటు వాళ్ళ ఆఫీసెస్ లో కూడా అటు దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ సంబంధించిన పెద్దలందరూ కూడా వాళ్ళు ఆరా తీసినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే వాళ్ళు కొనుగోలు చేసిన డాక్యుమెంట్స్, అదే విధంగా వాళ్ళు ఇప్పటి వరకు అమ్మిన డాక్యుమెంట్స్ పైన కూడా వాళ్ళు ఫైల్స్ అన్ని కూడా కలెక్ట్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా అటు వాసవి గోల్డ్ కంపెనీకి సంబంధించిన అధినేతనే ఎక్కువగా పర్చేజ్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే తన దగ్గర సుమారుగా 7 మంది కూడా అధికారులు ఉండి కూడా తనను చెక్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. సో ఇదంతా కూడా 4 రోజుల నుంచి నడుస్తుంది. ఇదంతా కూడా ఒక స్కామ్ లాగా నడుస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఇతర విదేశీ నుంచి తీసుకొచ్చిన గోల్డ్ కి ఎటువంటి డాక్యుమెంట్స్ ప్రాపర్ ఆధారాలు లేకుండా వాళ్ళు ఇక్కడ ఒక బ్లాక్ దందా చేసినారని చెప్పి కూడా అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే వాళ్ళు ఎప్పటికప్పుడు అప్రమత్తమై కూడా 4 రోజుల నుంచి అయితే అటు దాడులు అయితే చేస్తున్నారు. అయితే ఇక్కడితోనే కాదు, ఇంకా రానున్న రోజుల్లో కంప్లీట్ గా అటు లలిత జ్యువెలర్స్ కావచ్చు, కావాసి జ్యువెలర్స్ కావచ్చు, మిగతా ఏవేవైతే బంగారం శక్తి సంబంధించిన అధినేతలు ఉన్నారో వాళ్ళందరి ఇళ్లలో కూడా సోదాలు చేసే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది Bhavani.
Right, thank you Bharat.